ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. విశాఖ గూగుల్ డేటా సెంటర్పై మాజీ సీఎం జగన్ సంచలన విషయాలను వెల్లడించారు. ఆ డేటా ప్రాజెక్టుకు తమ హయాంలో బీజం పడిందని చెప్పుకొచ్చారు. అదానీ పాత్రను వివరించారు. రాష్ట్ర ప్రభుత్వంతో జరిగిన ఒప్పందాలను బయటపెట్టారు. ఈ ప్రాజెక్టులో అదానీ, కేంద్రం, సింగపూర్ ప్రభుత్వంతో పాటుగా నాటి వైసీపీ ప్రభుత్వం కీలకంగా వ్యవహరించాయని వివరించారు. అదానీ భారీ పెట్టుబడి పెట్టగా సాంకేతిక అంశాల బాధ్యత గూగుల్ తీసుకుందని చెప్పుకొచ్చారు. అసలు ఈ ప్రాజెక్టు వెనుక జరిగిన పరిణామాలను జగన్ బయటపెట్టారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ విశాఖ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వెనుక కీలక అంశాలను బయటపెట్టారు. రెండు వేల ఇరవై నవంబర్లో అదానీ డేటా సెంటర్కు బీజం పడిందని చెప్పారు. రెండు వేల ఇరవై మూడు మే మూడున విశాఖలో ఫౌండేషన్ స్టోన్ వేశామని వివరించారు. సముద్ర భూగర్భం నుంచి కేబుల్ ల్యాండింగ్ను సింగపూర్ నుంచి తెచ్చేందుకు అప్పుడే అంకురార్పణ చేశామని వెల్లడించారు. ఈ డేటా సెంటర్ కోసం అదానీ, కేంద్రం, వైసీపీ ప్రభుత్వం, సింగపూర్ ప్రభుత్వం చేసిన కృషి కొనసాగింపుకు ఇప్పుడు వచ్చిన డేటా సెంటర్ వచ్చిందని జగన్ చెప్పుకొచ్చారు. వైసీపీ ప్రభుత్వం నాడు వేసిన అడుగులే నేడు వచ్చిన డేటా సెంటర్ ఏర్పాటుగా పేర్కొన్నారు. అదానీ పెట్టే వెయ్యి మెగావాట్ల పవర్ ప్రాజెక్టుకు కొనసాగింపే ఇప్పుడు గూగుల్ కొనసాగిస్తుందని వివరించారు. అదానీ గూగుల్ మధ్య వ్యాపార సంబంధాలు అక్టోబర్ ఇరవై రెండులో నోయిడాలో నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల చదరపు అడుగుల కోసం గూగుల్ తీసుకునే విధానం ఒప్పందం జరిగిందన్నారు. ఆ తర్వాత అదానీ గూగుల్ మధ్య వ్యాపార ఒప్పందాలు కొనసాగాయని వివరించారు. సింగపూర్ నుంచి విశాఖకు సీ కేబుల్ తెచ్చే విధంగా సింగపూర్కు ఏపీ ప్రభుత్వం రాసిన లేఖ విడుదల రెండు వేల ఇరవై ఒకటి మార్చి తొమ్మిదిన వెళ్లిందని చెప్పారు. అదానీ ఇన్ఫ్రాకు చెందిన కంపెనీలే ఈ డేటా సెంటర్ను నిర్మిస్తున్నాయని వివరించారు. గూగుల్ సంస్థ ఏపీ IT కార్యదర్శికి భూ కేటాయింపుపైన లేఖ రాశారని చెప్పారు. ఎనభై ఏడు వేల కోట్ల అదానీ పెట్టుబడి పెడుతున్నారని, డేటా సెంటర్కు రా కావాల్సిన టెక్నాలజీ, హార్డ్వేర్ గూగుల్ ఇస్తుందని జగన్ వివరించారు. అదానికి క్రెడిట్ ఇవ్వడానికి చంద్రబాబుకు భయం ఎందుకని జగన్ ప్రశ్నించారు. ఈ డేటా సెంటర్ కోసం విశాఖ సింగపూర్ మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల సముద్రంలో కేబుల్ వేయాల్సి ఉందని జగన్ వెల్లడించారు. వీరిద్దరి భాగస్వామ్యంతోనే గూగుల్ కేంద్రం వచ్చిందని జగన్ వివరించారు. డేటా సెంటర్లో ఉద్యోగులు తక్కువే అయినా కానీ విశాఖలో ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుందని జగన్ చెప్పుకొచ్చారు. రానున్న కాలంలో మా మార్పుకు డేటా సెంటర్ కీలకం కానుందని జగన్ పేర్కొన్నారు. తాము అదానీతో ఒప్పందం సమయంలోనే స్కిల్ సెంటర్తో సహా IT park ద్వారా ఇరవై నాలుగు వేల ఉద్యోగాల కల్పనపై స్పష్టం స్పష్టత ఇచ్చామని చెప్పారు. ఎక్కడా అదానీ పేరు ప్రస్తావన లేకుండా చంద్రబాబు తాను ఈ డేటా కేంద్రం తెచ్చినట్లుగా ప్రచారం చేసుకుంటున్నారని జగన్ వివరించారు. ఈ డేటా సెంటర్ వెనుక అదానీ, కేంద్రం కీలక పాత్ర పోషించాయని చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.